విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు. గురువు గురుసేవ. ఏమిటి గురువు గురుసేవ? చాలామంది ఆధ్యాత్మిక పండితులు కావచ్చు, వేదాంతులు కావచ్చు, సన్యాసులు కావచ్చు, తర్వాత స్వాములు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, మీరందరూ గురుసేవ గురుసేవ గురుసేవ, గురుసేవకు మించిన సేవ లేదు. మీరు గురుసేవను చేస్తే మీ కర్మలన్నీ తెగిపోతాయి, ప్రారంధానుసారంగా జరగవలసిన కర్మలన్నీ తెగిపోతాయి. ఆ గురుసేవ బాగా చేసుకోండి అని ప్రతి చోట చెప్తుంటారు. మీరు చాలా పుస్తకాలు చదవండి, ఈవెన్ మహాభారతం, రామాయణం, భాగవతం, ఏ పుస్తకాలన్నా చదవండి, గురుసేవ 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 అంటుంటారు. ఈవెన్ ఎక్కడన్నా పీఠాధిపతుల దగ్గర కానీ మహాత్ముల దగ్గర కానీ ప్రతి ఒక్కరు కానీ గురుసేవ చేసుకుంటే అన్నీ మన ప్రారంధానుసారంగా జరగాల్సిన కర్మలన్నీ వెళ్ళిపోయి శుభాలు జరుగుతుంది అని. ఈ గురుసేవ అంటే ఎలా? చాలామంది గురుసేవ చేస్తున్నారు కదా, మరి అందరికీ రావాలి కదా, అన్నీ రావటం లేదే. మరి ఎందుకు రావటం లేదు? గురుసేవ అంటే గురుసేవ అంటే శిష్యులు మూడు రకాలంట: ఉత్తములు, మధ్యములు, అధములు. ఉత్తములు అంటే ఏమిటంటే గురువు మనసులో ఉన్నది కనిపెట్టేసి వెంటనే చేసేస్తారంట. అంటే వారు చెప్పించుకోరంట. ఇంకా గురువు వండుకొని ఈ పని చెప్దాము అనే లోపలే ఆ పని చేసేసింటారంట. ఎలా చేస్తారు? మనస్ఫూర్తిగా, ఇష్టంగా, భక్తితో, ప్రేమతో చేస్తారంట. వారు ఉత్తములు, ఉత్తమ శిష్యులు. ఇంకా రెండవ రకం మధ్యములు. మధ్యములు ఎలా అంటే వీరు స్వామి అంటే వాళ్ళ గురువు చెప్పిన వెంటనే చేసేస్తారు, తూచా తప్పకుండా చేస్తారంట. అంటే గురువు పిలిచి ఈ పని మీరు చేయండి, ఈ తోట పని చేయండి, ఇక్కడ నీళ్లు కట్టండి, తర్వాత ఈ పని కట్టెలు తీసుకుని రండి, లేదంటే ఈ సా ఈ దేవాలయం ఈ ఆశ్రమం అంతా క్లీన్ చేయండి అని చెప్పిన వెంటనే శ్రద్ధతో, భక్తితో, విశ్వాసంతో, ప్రేమతో, బా మాకెంత అదృష్టము, గురువుగారు మాకు ఈరోజు సేవ ఇచ్చారని చేస్తారంట. వారు కూడా మంచిదే, ఉత్తములు మంచిదే. ఉత్తముల తర్వాత మధ్యములు కూడా మంచివారే. ఇంకా అధములు ఉంటారు చూడే. అధములు ఎట్లాంటిదంటే గురువులు చెప్పినా కూడా పంగనామాలు పెడుతుంటారు. అంటే ఏమి, గురువు చెప్ ఏదైనా పని చెప్పినాడు అనుకో, వాళ్ళకి అప్పుడే ఏదో ఒక పని గుర్తుకొస్తుంది. గురూజీ మాకు ఆ పని చెప్పారు, మాతాజీ ఈ పని చెప్పారు, నాకు మా ఇంట్లో మా అమ్మ పని చెప్పింది, మా నాయన పని చెప్పినారు, నాకు ఆ పని ఉంది, నాకు ఈ పని ఉంది అని తప్పించుకుంటారంట. ఒకవేళ బలవంతం మీద చేయాలని చేసినా ఇష్టంగా చేయరంట, లోపలంతా బాధపడుతూ చేస్తారంట, తిట్టుకుంటూ చేస్తారంట. ఎలా అనుకుంటారు, ఏందబ్బా గురువు అంతా నాకు ఇరవై నాలుగు గంటలు పని చెప్తాడు, వాళ్ళకి చెప్పొచ్చు కదా, ఎల్లప్పకి చెప్పొచ్చు కదా, పుల్లప్పకి చెప్పొచ్చు కదా, మల్లప్పకి చెప్పొచ్చు కదా, ఎల్లక్క ఖాళీగా ఉంది చెప్పొచ్చు కదా, ఇరవై నాలుగు గంటలు నాకే చెప్తా అంటాడు, నేను ఎంత పని చేసేకైతుంది, మా ఇంట్లో కూడా నేను ఇంత పని చేయటం లేదు, కానీ ఆశ్రమంలోనే ఇంత పని చేస్తున్నాను నేను అని బాధపడుతూ కష్టపడుతూ ఇబ్బంది పడుతూ చేస్తారంట. వీళ్ళు అధములు.
వీరికి ఏమీ రాదు. అధములకే ఉత్తములకే అన్నీ ఫాస్ట్గా జరిగిపోతాయి, మధ్యములు కూడా బాగానే జరుగుతుంది. కానీ ఈ అధమ శిష్యులు ఉంటారే, వీరికి ఏమీ జరగవు. ఎందుకంటే వీళ్ళు నటిస్తూ ఉంటారు ఊరికే, ఆ పని చేసినాం ఈ పని చేసినాం, మనసులో మాత్రం ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు, అన్ని గురువు నాకే చెప్తున్నాడని. దీనివల్ల ఉపయోగం లేదు. ఇలాంటి వారు ఏం చేయాలంటే మధ్యములు ఉపదేశం తీసుకోకూడదు, గురువు దగ్గరికి పోకూడదు, గురువు దగ్గర ఉపదేశం తీసుకోకూడదు, గురు మంత్రాన్ని జపం చేయకూడదు, గురువు ఇచ్చిన అనుష్ఠానాలు చేయకూడదు. వీళ్ళు ఊరికే ఏదో జీవితంలో ఏదో మానవ జన్మ లభించింది, ఆ మానవ జన్మ లభించిన తర్వాత ఏదో వాళ్ళ ఏమేమైతే చిన్నప్పటి నుంచి వాళ్ళ పాలసీస్ ఉన్నాయి, వాళ్ళ విధి విధానాలు ఉన్నాయి, వాళ్ళ పద్ధతులు, ఆ పద్ధతులు చేసుకుంటే వెళ్ళిపోతుంది అంతే. వీరు ఏం చేస్తారంటే వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళు తీసుకున్నారు, మేము వాళ్ళు తీసుకొని గొప్పలు అవుతున్నారు, మేము కూడా తీసుకొని గొప్పలు గల, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని గురువు దగ్గర ఉపదేశం. దీనివల్ల ప్రయోజనం ఏం లేదు. అందుకే అధములు ఎప్పుడూ అధములుగా అధమాధములుగానే ఉంటారు. ఇంకా ఒక జాతి కూడా ఉంది, వారి జాతి ఏమంటే అధమాధములు. అంటే ఇప్పుడు అధముల గురించి చెప్పినానే, వాళ్ళకు రెండు రెట్లు మూడు రెట్లు ఐదు రెట్లు ఎక్కువ ఉంటారు వీళ్ళు. వీరికి జీవితంలో ఏమీ సాధించలేరు. వీరు జీవితంలో ఏదన్నా సాధించినా తాత్కాలికంగా మాత్రమే సాధిస్తారు. గురు సేవ లేకున్న వ్యక్తి, గురు సేవ లేకున్న వ్యక్తి, గురు భక్తి లేని వ్యక్తి, గురువు మీద ప్రేమ లేని వ్యక్తి జీవితంలో ఏమీ సాధించలేరు. అది సాధించినా తాత్కాలికం మాత్రమే. హరి ఓం. విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు కృతజ్ఞతలు.